Hello friends, welcome back to our channel. ఇటలీలోని మిలాన్ మాల్పెన్సా ఎయిర్పోర్ట్లో విమానంలోకి తన లగేజ్ను అనుమతించలేదని ఓ మహిళ ప్రవర్తించిన తీరు నెటిజన్లను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. చైనాకు చెందిన ఓ మహిళ ఎయిర్లైన్స్ నిబంధనలకు మించిన లగేజ్తో ఎయిర్పోర్ట్కు వచ్చింది. అయితే సిబ్బంది ఆమె లగేజ్ను విమానంలోకి అనుమతించలేదు. దీంతో ఆగ్రహించిన మహిళ నానా రచ్చ చేసింది. ఫ్లోర్పై పడి ఏడుస్తూ హంగామా రేపింది. కొంతమంది చిన్న చిన్న విషయాలకి తీవ్రంగా రియాక్ట్ అవుతూ ఉంటారు. అలాంటి సమయాల్లో వాళ్ళు చేసే చేష్టలతో ఇతరులకు ఇబ్బంది పెట్టడంతో పాటు ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. తాజాగా ఇలాంటి ఘటనే ఇటలీలోని మిలాన్ మాల్పెన్సా ఎయిర్పోర్ట్లో వెలుగు చూసింది. తన లగేజ్ను విమానంలోకి అనుమతించకపోవడంతో చైనాకు చెందిన ఓ మహిళ ఎయిర్పోర్ట్లో రచ్చ రచ్చ చేసింది. ఫ్లోర్పై పడి పోట్లాడుతూ కేకలు పెడుతూ నానా హంగామా రేపింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే వైరల్గా మారింది. ఓ మహిళ తన ప్రయాణం నిమిత్తం ఇటలీలోని మిలాన్ మాల్పెన్సా ఎయిర్పోర్ట్కు వచ్చింది. అయితే ఆమె తన వెంట తెచ్చుకున్న లగేజ్ ఎయిర్లైన్స్ నిబంధనల పరిమితి మించి ఉండడంతో ఎయిర్పోర్ట్ సిబ్బంది ఎక్కువగా ఉన్న లగేజ్ను విమానంలోకి అనుమతించేందుకు అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. మీ దగ్గర ఉన్న లగేజ్నైనా తగ్గించుకోండి, లేదా లగేజ్కు అదనంగా డబ్బులైనా చెల్లించండి అని ఎయిర్పోర్ట్ సిబ్బంది చెప్పారు. ఇందుకు నిరాకరించిన మహిళ తాను అదనపు ఛార్జీలు కట్టనని, ఎలాగైనా తన లగేజ్ను ఫ్లైట్లోకి అనుమతించాలని పట్టుబట్టింది. అయినా కూడా సిబ్బంది లగేజ్ను అనుమతించకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన సదరు మహిళ ఎయిర్పోర్ట్లోనే నానా రచ్చ చేసింది. అక్కడే ఫ్లోర్పై పడి పొర్లుతూ అరవడం, ఏడవడం మొదలుపెట్టింది. ఇలా దాదాపు అరగంట పాటు ఎయిర్పోర్ట్ సిబ్బందికి చుక్కలు చూపించింది. ఆమె ప్రవర్తనతో విసిగిపోయిన విమానాశ్రయ సిబ్బంది ఆమెను శాంతింపజేయడానికి ప్రయత్నించినా ఆమె వినలేదు. నుంచి ఆమె పేరును తొలగించిన సిబ్బంది ఆమెను మరో ఫ్లైట్లో వెళ్లాలని సూచించారు. అయితే ఎయిర్పోర్ట్లో ఆ మహిళ ప్రవర్తించిన తీరుపై సదరు ప్రయాణికులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మరికొందరు ఆమె చేసిన రచ్చను వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. దీంతో ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియోను చూసిన నెటిజన్లు ఆ మహిళ ప్రవర్తనపై అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలా ప్రవర్తించి సదరు ప్రయాణికులను ఇబ్బంది పెట్టడం సరికాదని కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.